హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? వాతావరణం చూసారా? టైం అయితే 6:30 దాకా అవుతుంది. మంచు పెద్దగా లేదు, అంటే అర్థం ఎండాకాలం వచ్చేసింది అనమాట. ఉదయాన్నే మా ఊర్లో అయితే ఎలా ఉంది, మన ఇంటి ఎదురు చిలకలో కిలకిల, రెండు చిలకలు చూడండి, జూమ్ చేసిన కనపడతలేదు, అదేదో వెళ్ళిపోయింది. అదండి సంగతి. ఈరోజు మనం అయితే ఒక పని చేయబోతున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్ కదా, నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఈ పైపు అక్కడ జాయింట్, ఇక్కడ జాయింట్, మొత్తం జాయింట్లే. అసలు మేజర్ ప్రాబ్లం ఏంటంటే, మన ఒక రోజు కుక్కలు కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చి ఈ పైప్ మీద పడ్డాయండి. ఈ పైప్ మీద పడంగానే ఇది చూసారుగా, ఎక్కడిక ఏ నీళ్ళు పోతున్నాయి, ఎక్కడికక్కడ ఇరిగిపోయింది, ఇక్కడ ఇరిగింది, ఇక్కడ ఇరిగింది, అక్కడ ఇరిగింది. దీన్ని అయితే మనం రిపేర్ చేద్దాం. మన దగ్గర పరికరాలు ఉన్నాయి ఇంట్లో, అంతకుముందు పాత అదే అంతకుముందు తెచ్చినాయి అనమాట. మనం కొంచెం ప్లంబింగ్ వర్క్ కూడా చేస్తాం, అది చూపిస్తా నీకు. అంతకుముందు ఆ ఇంటిగా ఉన్నప్పుడు పావుదక్క వేడైందండి. ఆ ఇంటిగా ఉన్నప్పుడు మా ఇంటికి పైప్ లైన్లు అన్నీ నేనే వేసా. చట్నీ అయితే నలుగుతుందండి. అక్కడ లేరమ్మా, అక్కడికే వచ్చారుగా. ఎట్రా, గుడ్ మార్నింగ్ చెప్పాలిగా మరి, చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పవా? లే, గుడ్ మార్నింగ్ చెప్పు, తెలుపు. లే, నిన్న మనం ఏం పని చేసాం అక్కడ? నిన్నేం చేశాను నేను?
ఎట్లా?
ఎక్కడ చూపిద్దు. నిన్నైతే ఇక్కడ పెద్ద కొమ్మ ఒకటి అంతకుముందు అడ్డంగా పడిపోయింది అండి గాలి వానకి. అదైతే బాబాయ్ మంచం కోళ్ళకు కానీ పట్లకు కానీ వినియోగించుకోవచ్చులే అని చెప్పేసి అన్నాడు. అందుకని మిషన్ తీసుకుని ఇదిగో చూసారా, ముక్కలు ముక్కలుగా మనకి ఎక్కడికైతే కావాలో అక్కడికి కోసాం.
ఎవరు కోసం?
నేనే కోసా. మిషన్ అయితే అల్లాడిపోయిందండి, మామూలుగా అల్లాడలేదు. ఎందుకంటే ఇది 22 సంవత్సరాలు అవుతుంది చెట్టు పెట్టి. ఇదిగో చూసారా ఎంత సేవగా ఉందో, నల్లగా నిగనిగలాడుతుంది. మంచి కర్ర అనమాట, గట్టి కర్ర ఇది. అందుకని మిషన్ కూడా ఇది కోసేదానికి అల్లాడిపోయింది. చూసారుగా, గట్టి అయిందనమాట.
ఇదైతే మనకి మంచం పట్టెలు వచ్చింది, పెద్ద పట్టెలు, అంటే ఇది ఒక 6 అడుగుల పైనే ఉంది. ఇది మంచం కోళ్ళు వచ్చింది. ఇది కూడా ముక్కలు ముక్కలు అయితే మంచం కోళ్ళు వచ్చింది. అంతేనా? చేపిద్దాం మంచం, చేపిద్దాం. దాని పరిస్థితి ఎక్కడి నుంచి ఎట్లా ఎక్కడ దాకా వచ్చింది అది. ముందు ఎక్కడి నుంచి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళి దాన్ని వేసేసామన్నమాట. ఇది ఆడ ఇరుక్కుపోయి రాలా, ఇంకా వదిలేసేసితే ఎండిపోయినప్పుడు లాగితే వచ్చిందని చెప్పి దాన్ని అట్లా వదిలేసాం అనమాట. ఏదేమైనా బ్యూటిఫుల్గా ఉంది మార్నింగ్, ఎందుకంటే నిజంగా ఎండాకాలం ఆ వాతావరణం వేరు. ఇక ఈ సిమెంట్ రోడ్డు చివర కానీ కూర్చుంటే ఇటు నుంచి గాలి వస్తుంది, సముద్రం ఇటే కదా ఉంది, చాలా బాగుండిద్ది అసలు ఆ ఫీలే వేరనమాట. ఏంది అక్కాయిలు లేవలేదు మీరు? అక్కాయ్ లేవలేదా? ఏం కావాలి మీకు? గడ్డా? నీకేం కావాలి? ఏం కావాలి? ఏ అంత మర్యాద ఎందుకులే, కూర్చో కూర్చో. ఏ అంత మర్యాద ఎందుకులే, కూర్చో కూర్చో. ఏం కావాలి? ఏమొద్దా? ఓకే, పొద్దున్నే తినకూడదు, అరగదు, సరేనా? అది ఇదిగోండి పొద్దున్నే కన్స్ట్రక్ట్ జరుగుతుంది చూడండి మనకి. అలా జిత్తినందుగా పోయి పోయిరా. ఇదిగోండి ఒక క్రెయిన్ ఒక లారీతో అయితే మట్టి తోలుతున్నారు మనకి. జితినో మా ఇంట్లో మట్టి తోలరా? ఏ జితినో తోలుతావా? తోలుతావా? ఎక్కడికి వెళ్ళారురా? ఏడకొన్నారు? ఏ నందుగా ఏడకొన్నారు?
ఆరు.
విజయవాడలో కొన్నారా?
ఆ.
పోయి పోయి మట్టి పోయి, డోజర్తో మట్టి పోయి.
నేను పడతానే చూడు.
ఆరు.
మట్టి అంటే పోయి దాంట్లో తాటలు
అదే మా ఇంట్లో మట్టి తగ్గింది కదా, గుంట కొంత కదా పోయమంటున్నా 4 ట్రక్కులు.
ఎరా.
ఏరా అది అంతే అంతే. ఓరే ముక్కుతుంది బండి, లోడ్ ఎక్కువ అయింది. పోయి పోయి
దాంట్లో పోయి బండ్లు
పోయి.
రాణి రాణి.
హే బ్రో పైన పోసుకుంటున్నావు బ్రో. వేసుకెళ్ళి బండి స్టార్ట్. రివర్స్ వెళ్తావా? అరే అట్ట కాదు, నెట్టుకెళ్ళు నెట్టుకెళ్ళు, కింద పెట్టు.
నెట్టుకాలు
అట్టా
నెట్టుకాలు నెట్టుకాలు ఎక్కు
రివర్స్ ఎక్కి. ఓయ్ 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 ముక్కుతుందిరా. ఎత్తుకెళ్ళి అట్టా ఎత్తుకెళ్ళి.
నెట్టుకాలు
ఎతికెళ్ళట నాకు దోలంట్రా 4 ట్రక్కులు.
రా.
ఏసురా, నేను వెళ్తున్నా, ఇంటికాడ ఉంటా, ఏసురా. సితారా ఏంది లేట్గా లేచినాయి? మనం ఎప్పుడు లేసాం? మరి ఏంది ఇప్పుడు లేచినాయి? మీకు బుద్ధి ఉందా? ఇప్పుడు లేస్తారా? హలో హోయ్, మేమేం చేస్తాం చూద్దాం పా, వెళ్ళి
అదిగో రోడ్డు ఉడుతుంది.
వెళ్దాంపా, అక్కడికి వెళ్దాంపా. ఈ చెట్టు మీకు తెలుసండి, పిల్లలేమో దురదొచ్చే పూలు అంటారు వీటిని, కానీ ఇది ఒక వైద్యం చెట్టు అనమాట. దీని పేరు ఏదో ఉంది, మా నాయనమ్మ అడిగి చెప్తా.
నానా ఈ కాయలు అంటుకుంటే గొలుపుట్టిపోతాయి.
అమ్మా అదే అదే నేను అంటున్నా. పద పద వెళ్దాం పద.
వద్దు, ఇది మర్చిపోయాం, అయిపోయింది.
ఝాన్సీ మట్టి చెప్పొచ్చా?
ఏడా
వాళ్ళు తోలుతున్నారు,
ఎవరు?
ఆడు జితినాను నందు కూడా తోలుతున్నారు. క్రెయిన్తో లారీతో తోలుతున్నారు వాళ్ళు. నేను గుడదలు వెళ్ళారట, కొనుక్కొచ్చుకున్నారట.
ఏరు కనబడలేదుగా
అయ్యయ్య నాలుగు లారీలు పోసి పెట్టండి ఇంట్లో, మట్టి తగ్గిద్దా నవ్వుతున్నాడు.
అంటున్నారు.
పెట్టా ఇడ్లీ.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel పల్లెటూరి జీవితం.
అంత సీన్ లేదు, ఇది మంది కాదు.
నాదే ఇది, నేను చెప్పాను అది.
మనం ప్లంబింగ్ చేస్తున్నాం ఈరోజు ఆడ, తెలుసా?
ఈ నీళ్ళు అన్నీ పోయినాయి ఇవాళ.
అందుకనే ప్లంబింగ్ చేస్తున్నాం. ఉడికి నీ ఇడ్లీ ఎడదాకా వచ్చింది?
అడుగుతున్నాయి
ఏ స్టార్ట్ కూడా అవ్వలేదుగా, ఇప్పుడే పెట్టింది. కస్టమర్స్ వచ్చేసారు ఝాన్సీ, డబ్బులు లేని కస్టమర్స్
చెప్తారా?
అందరూ, నువ్వు మాత్రం డబ్బులు ఇస్తున్నావు ఏంది?
వెళ్ళి బ్రష్ చేయపోయి జడ చెట్టుని పువ్వు ఉంది, పువ్వు కోసి పెడతా పో. తొందరగా వెళ్ళి. మళ్ళీ అక్క వెళ్ళి ఎగిరి పువ్వు
ఝాన్సీ నీళ్ళు లేవు ఇందులో, సరిపోవుగా.
అసలు వెళ్ళాలి, చట్నీలో పోతా సరిపోతుంది.
బా
చూసిరా పో, నేను ఆడిపోతే మళ్ళీ ఇక్కడికి రాలేను.
అవునా సితారా వచ్చినాయమ్మా?
చాలా వచ్చినాయి, రెండు మొక్కలు వచ్చినాయి,
చాలా వచ్చినాయా? అవునా?
చాలా వచ్చినాయి. నాన్న దాంట్లో వెళ్ళబాక.
నిజమేనండి. ఝాన్సీ తీగ చెట్లు కూడా వచ్చినాయి, ఏం పెట్టా? తీగ తీగ ఇదిగో ఈ తీగ పాకుతుంది. ఇదిగోండి గూగుల్ చూడండి ఎట్ట వచ్చినాయో.
నాన్న మళ్ళీ తాటికూర కూడా వేసాం, అల్లం కూడా పెట్టు.
అమ్మా అవునా? ఇదిగో గోంగూర చూడండి, రంగు కూడా తెలిసిపోతుంది మనకి. కాడ పెద్ద అవుతున్నాయి.
నాన్న కొయ్యొద్దు కొయ్యొద్దు,
ఎందుకని?
ఇంక రావు, అన్ని బయటకు వచ్చేస్తాయి.
సరే కొయ్యనులే. అట్లా ఉన్నాయండి పరిస్థితి మంది. వంకాయ చెట్టు పెద్దదైపోతుంది, ఆనందం వచ్చేస్తుంది.
నాన్న నలిపోతే
మా జాగ్రత్తగా వెళ్తున్నానులే. వంకాయ చెట్టు చూసారా, పెద్ద చెట్టు అయిపోయింది.
నాన్న
వంకాయ చెట్టు పెద్దదైంది.
అదిగో చాలా పెట్టింది అమ్మ.
అవును, చాలా పెట్టింది. కాకపోతే ఈ సితారాను మా నాన్న చేసిన పని ఎక్కడ గోగులు చల్లింది మీరు? ఇది చూడండి, ఈ టేబుల్ రోజులో జల్లేరు.
అక్కడ
ఇగో ఇటన్నీ గోగులు వచ్చేసి ఇగో చూడండి అక్కడక్కడ.
నానా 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 అది చూడు, ఎండు మీద ఉన్నాయి.
అమ్మా
మరి తోటకూర గోరేసు అటు
ఏది ఏడందో దేవులు ఆడుకోవాలి పెద్ద కదా.
అదిగో
ఇవన్నీ దీంట్లోనే ఉండయి గోగులు.
నానా ఏడేసు నానా తోటకూర ఎక్కడేసు.
ఇగో అట్లా అమ్మా. అవునా, ఇది ముడుచుకుపోయింది. ఎండ వస్తే వస్తాయి అనుకుంటండి. చాలా అంటే చాలా వచ్చింది, నిండుగా ఉండదు నిన్నైతే.
నానా నీళ్ళు పడితే పెద్ద అవుతాయి, అప్పుడే పువ్వులు కూడా వస్తాయి.
అమ్మా అవును.
అప్పుడు కాదు పువ్వులు రావు.
ఇది ఏం కూరో వచ్చినాక మాత్రం తెలిసిద్ది, ఇప్పుడైతే తెలీదు. చిన్న చిన్న మొన్న చూపించాను కదా, చిన్నగా ఉన్నాయి అమ్మా.
నానా నానా పెద్ద నాకు
సరే చూసారు కదా, చిన్న చిన్న చిన్నగా ఉంది. ఏం కూర అంటారు? ఝాన్సీ మరీ చెట్లు చెట్లు పీక్కొచ్చి పెట్టిందండి ఇక్కడ. గులాబీ పూల చెట్లు. ఇగో ఈ చచ్చిపోయి బతుకుతాయి అంట, చూద్దాం బతుకుతాయా లేదా. మనం ఆ రోజు పెట్టిన మొక్కలు ఉన్నాయి కదండి, ఈ డెకరేషన్ మొక్కలు, ఇవి కూడా పర్లేదు, మరీ చచ్చిపోలేదు, బతికే ఉన్నాయి. ఇది బాగానే ఉంది. ఇవైతే మొత్తం వచ్చేసినాయండి మొలకలు.
నాన్న చాలా ఒక్కడే.
ఇవన్నీ కాక ఝాన్సీ మళ్ళీ ఇది ఇవన్నీ ప్లాస్టిక్ వాటిలో. ఇక్కడ కొత్తిమీర పాతింది, దీంట్లోనేమో కనకాంబరాలు. ఇందులో ఏం పెట్టిందో వస్తే కానీ తెలియదు.
అది ఉట్టిసుక,
ఉట్టిసుకేనా?
ఉట్టిసుక,
ఇందులో ఏం పెట్టిందో తెలియదు. ఇందులో అయితే పైనాపిల్ మొక్క పెట్టింది చూడండి.
అది కూడా ఉట్టిసుక.
మొన్న 2 నెలన్నర అయింది అనుకుంటా తెచ్చి, యూట్యూబ్లో చూసి ఇట్లా కట్ చేసి ఈ గ్లాసులో వాటర్ పోసి పెట్టామన్నమాట ఇన్ని రోజులు. ఇంకా ఇక్కడ ఇయర్లు రాగానే తీసి ఇందులో అయితే పెట్టింది. చూద్దాం అసలు అది వచ్చిద్దో రాదో. ఇంకంతే. ఝాన్సీ పైనాపిల్ కాయ కాసింది.
నానా నానా
ఈ ఆ రోజు నుంచి అయితే ఇదిగో అక్కడ నుంచి ఏరుకుంటూ ఏరుకుంటూ సగానికి వచ్చామండి. ఇంక కొద్దిగా మిగిలిపోయింది. మ్యాక్సిమం ఈరోజు ఫినిష్ అయితే చేయాలి. పిల్లలకేమో సెలవులు అనుకోకుండా పెరిగిపోతున్నాయి. మొన్న సంక్రాంతి సెలవులు ఇచ్చిన తర్వాత 2 రోజులు అయితే స్టేట్ గవర్నమెంట్ అయితే పెంచింది కదండి, తెలిసిందే కదా. ఎక్స్ట్రా 3 రోజులు సెలవులు వచ్చింది, 4 ఆదివారంతో కూడా కలిపి.
మళ్ళీ సెకండ్ సాటర్డే ఆదివారం, సోమవారం ఏమో మాకు పండగ అండి, జనవరి పండగ.
అవును,
ఆ ఒక్కరో చెప్తాను.
దురదృష్టవశాత్తు ఇక్కడైతే చాలా మొక్కలు పెట్టింది కండి ఝాన్సీ, బంతి మొక్కలు. ఇవన్నీ పీకేయాల్సి వచ్చింది. ఇదిగో ఏర్లు కూడా వచ్చేసినాయి బతకటానికి. ఇవన్నీ పీకేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఒంట్రెక్క పూలు అయినాయి. ఒంట్రెక్క పూలు బాగుండవు అనమాట చూసేదానికి. అందుకనే అంటే ఊరినే బతికేస్తాయండి. పెట్టిన 2 రోజులకే ఏర్లు వచ్చినాయి చూడండి. ఇరగ తీసి పెట్టిన మొక్క ఇది. ఇదైతే ఇరగ తీసి పెట్టిన మొక్క. ఇది ఫోన్ ఏందో ఇదేందో ఫోకస్ అవట్లా, మీకు కనిపిస్తుంది. ఇది ఏర్లు వచ్చేసినాయి. ముద్ద బంతి వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇంప్లాంట్ చేద్దాం. వెనకబడతావు, లే పైకి ముందుకురా. టైం 7 దాటుతుంది కానీ హోటల్ సితారా ఇంకా ఇది బిగినే అవ్వలేదు కదా.
ఓడుతుంది టిప్ను
ఉడకతుందిలే జనవరి. కుర్చీలు నువ్వు కుర్చీలు ఎట్లా అట్లా పెడతారు కుర్చీలు, స్టూళ్ళు.
రాలా.
Good girl, hi-fi hi-fi. Chutney తెద్దాంపా. ఇదిగోండి మిల్కీ ఎక్కడ మిల్కీ ఎక్కడ అని అడుగుతున్నారు కదా, నువ్వే చెప్పరా
బాపట్ల
సరిగ్గా చెప్పు. ఎందుకు వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, ఫోన్ ఎక్కడ చూసి చెప్పరా.
సెలవులకి వెళ్ళే బాపట్ల
సెలవులకి వాళ్ళ అమ్మ వాళ్ళు బాపట్లో ఉంటారు అని చెప్పే కదా మా బాబాయ్ వాళ్ళు. అడుగుతున్నారా మరి నిన్ను మిస్ అయ్యారు, వచ్చేసానని చెప్పు.
వచ్చి
నేను వచ్చేసా అంటాడట. ఓకే. అబ్బా అదండి సంగతి. హోటల్ అయిపోయినాక మనం అయితే ఆ పైపు బిగిద్దాం అనుకున్నాం కదా, దానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే అబ్బా గోకింది చాలే మరే. ఎందుకంటే కారు అయితే వెళ్తున్న ఆల్టింగ్కి బాపట్ల వెళ్ళి కారు తీసుకుని అక్కడి నుంచి నరసరావుపేట అయితే వెళ్ళాలి.
కనపడతలేదా?
మనకి ఇంకా ఏం పనులు ఉన్నాయి ప్రస్తుతానికి, మనకి అయ్యే పనులు. మీకు మంచి వర్క్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయి.
సరేలే, వచ్చిందని వదులుకోకూడదు వచ్చినాక.
వచ్చినాక అయితే చేస్తా. మనకు అసలుకే డబ్బులు చాలా అంటే చాలా అవసరం. ఈ మంత్ ఎండింగ్కి చాలా డబ్బులు కావాలి. ఏం చేయాలన్నా జుట్టు పీక్కుంటున్న పరిస్థితిలో పీకు అట్ట పీక్కుంటున్న పరిస్థితిలో ఒక 9 ఆగు కాపు ఒక 800-900 అయితే వస్తాయి మనకి, చాలా ఉపయోగపడతాయి అన్నమాట డబ్బులు.
రేపు కట్టాలి మంగళవారం 770.
అదే లేవమ్మా, మాకు తెలుసులేవమ్మా, తీసుకున్నప్పుడు కడతాం తెలియదు అంటలే. కానీ చూడండి మరి వీళ్ళందరూ కూడా మనకి బాయ్ జాతానికి వచ్చేసారు. బాయ్ అండి.
బాయ్.
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
బాయ్.
బాయ్.